అయితే జొన్న రొట్టె కాలుస్తున్నా. ఇందాక చెప్పినాను కదా ఉదయాన్నే బీరకాయ కర్రీ చేశారని చెప్పేసి. ఇది రొట్టె ఏం తిరగట్లేదే.
ఇంకా చూడరమ్మా ఎంత రొట్టె చేస్తుంది, చిన్నగా చేస్తుంది. చిన్న తిరగలేక తిరగలేక పిండి చూడు ఎంత కలుపుకుందో.
ఏమోలే ఫ్రెండ్స్, రాదు కదా మాకు.
ఆ పిండి చేసేదిలే పెట్టేదిలే, నేను చెయ్యాలా ఇంకా.
అట్లా ఏం లేదు ఫ్రెండ్స్, మా అమ్మ అబద్ధం చెప్తుంది ఫ్రెండ్స్.
చూడు పలక తిప్పుతుందో రొట్టె తిప్పుతుందో అర్థం కావడం లేదు మా అమ్మాయి.
నేను చేస్తాను, నిదానంగా చేస్తాను ఫ్రెండ్స్, అందరిలాగా కాదు. నేను కొంచెం నిదానంగా చేస్తాను, మంచిగా చేస్తాను నేను.
దాన్ని యాడనో ఏదో పట్టుకున్నట్టు చేస్తుంది, తిప్పుతుంది, దాన్ని తిప్పుతుంది చూచండి.
ఏది తిరగడం ఇది ఏందా అయ్యా ఇదే నిజమే ఫ్రెండ్స్, రొట్టె కాల్చాలంటే కొంచెం కష్టం.
రొట్టె వచ్చిన నుంచి ఒకనాడు కూడా కాల్చలేని వాళ్ళ ఆయన అరిచినాడని పిండి కలుపుకుంది. ఆ పిండి ఎలా చేర్చే కాదు
అరిస్తే మళ్ళా నేను కోపదారి మనిషినండి, నాకు రోషం ఎక్కువ, అందుకే చేస్తున్నా.
చేస్తుంది చేస్తుంది ఆడ చూడరు ఎటు చేస్తుందో.
ఎట్లా ఒకటా నీకెందుకు రొట్టె చేస్తాను నేను చూడా.
అరే
రొట్టె చేయడం ఒక ఎత్తు అయితే దీన్ని ఇలా తీయాలి చూడండి, అది అదొక ఎత్తు.
అదే కదా.